హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది దోశల్లో కానీ ఇడ్లీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది పచ్చడి. అంటే నేను ఓన్లీ గోంగూర చేయలేదండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు ఓన్లీ గోంగూర నిలవ పచ్చడి చేసి చూపిస్తాను. ఈసారి మాత్రం టిఫిన్లోకి అనమాట. ఇది నైట్ డిన్నర్లోకి చేసుకున్నానండి నేనైతే. డిన్నర్లోకి చాలా బాగుంటుంది దోశ మా దోశల్లోకి ఇడ్లీలోకి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి మాత్రం. దీనికి ఇంకేం లేదండి, ఒక ఒక ఐదారు ఎండుమిరపకాయలు తీసుకోండి, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, వెల్లుల్లి ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, జీలకర్ర, అంతేనండి. పోపు ఐటమ్స్, అదే పోపు ఐటమ్స్ అంటే దీనికి కావాల్సినవి. ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ వేపుతుంటే ఆ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే మినపగుళ్ళు పచ్చిశనగపప్పు వేసాం కదా, టేస్ట్ మాత్రం అల్టిమేట్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను ఎప్పుడూ నార్మల్గా గోంగూర ఓన్లీ ఇంకేం వేయనండి, ఓన్లీ గోంగూర టమాటాతో చేస్తాను పచ్చడి, నిల్వ పచ్చడి. ఈసారి మాత్రం దోశల్లో కాబట్టి నేను ఓన్లీ నైట్ టిఫిన్లోకి కొంచెమే చేసుకున్నాను. ఇదేంటంటే మా మా ఫ్లాట్లోని కిందన ఉంటారండి వాళ్ళు, తెలుగు వాళ్ళే, అక్కడ విజయవాడ దగ్గర. వాళ్ళేమో వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తే గోంగూర తెచ్చారనమాట. ఇక్కడ మాకు గోంగూర దొరకదండి అస్సలు, రేరు. ఇంకా తోటకూర, ఈ అదే పాలకూర, మెంతికూర ఇవన్నీ దొరుకుతాయి కానీ గోంగూర మాత్రం దొరకదు. వాళ్ళు తెచ్చిచ్చారు. దోసకాయ కూడా దొరకదు. దోసకాయను గోంగూర తెచ్చారనమాట, మాకు కూడా కొంచెం ఇచ్చారు. ఇంకెందుకులని నేను దోశలు ఎలాగో వేస్తున్నాం కదా అని కొంచెం ట్రై చేశాను అనమాట. ఓన్లీ పల్లీలు ఎక్కువ కాదండి, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూను మినప చాయ్ అదే మినపగుళ్ళును శనగపప్పు రెండు కలిపి ఒక స్పూన్ తీసుకున్నాను అంతే, ఇంకేం అవసరం లేదు. అదే బాగుంటుంది. ఇంకెక్కువైనా మనకి గోంగూర టేస్ట్ తెలియదు అనమాట. అలాగే గోంగూర వేసుకో గోంగూర పుల్లగా ఉంటుందని చెప్పేసి చింతపండు వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. చింతపండు వేయాలండి, చింతపండు వేస్తే టేస్ట్ మనకు డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. కొంచెం చింతపండు మాత్రం వేయాలండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. డెఫినెట్గా నేను ఏం చేసినట్టు ట్రై చేయండి. ఇక వేగిన తర్వాత ఇక పక్కకు తీసుకుందామండి, ఇంకొంచెం వేగాలి. ఇలా చూడండి గోంగూర చూపిస్తాను, ఇదిగోండి ఇదే మాకు ఇచ్చారనమాట కవర్తో. ఇది నీట్గా వాష్ చేసుకున్నాను నేనైతే, మంచిగా వాష్ చేసుకొని ఎక్కువ ఎక్కువ చేయనండి, కొంచెమే చేస్తాను. అది ఎల్లో కలర్ ప్లేట్ కనిపిస్తుంది కదా, అందులో కొంచెం తీసేసుకుంటున్నాను కడిగేసుకొని. ఇక దోశ బ్యాటర్ కూడా పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఇదిగోండి ఇలా ఇది ఫ్రై అవుతుంది కదా, మంచిగా దోరగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది రైస్లో కూడా బాగుంటుందండి. రైస్లో కూడా ఇంకొంచెం ఉంటే నేను రైస్లోకి కూడా యూజ్ చేసుకున్నాను. ఇద్దరమే కదండి, చాలా ఎంత ఎంత తక్కువ చేసినా సరే మిగిలిపోద్ది అనమాట. నేను అది నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రైస్లోకి వాడేసుకున్నాను. చాలా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడు కొబ్బరి చట్నీ, పీనట్స్ చట్నీ కదా, ఈసారి గోంగూర చట్నీ కూడా దోశ దోశలోకి చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్.
చూడండి, ఇక వేగిపోయాయి కదా, ఇలా వేగితే సరిపోద్దండి. ఇక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోండి, వేడి మీద పట్టుకోకండి, బ్లేడ్లు అయిపో పాడైపోతాయి అన్నమాట. చూడండి, ఇది మిక్సీలో తీసుకున్న తర్వాత ఒక ఇది మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, గోంగూర చూపిస్తున్నాను, ఇంత కొంచెమే చేస్తాను అనమాట. ఇది మళ్ళీ ఇది వేగేసరికి చాలా కొంచెం అయిపోద్దండి, సరిపోద్ది. నేను తీసుకునే ఇంగ్రీడియంట్స్కి గోంగూర సరిపోద్ది. ఇదిగో దోశ బ్యాటర్ ఇంత ఇలా ఉండాలన్నమాట. ఎవరికైనా దోశ బ్యాటర్ రెసిపీ కూడా కావాలంటే కామెంట్లో చెప్పండి, అది కూడా పెడతాను నేను ఒక షార్ట్లో అయినా. చూడండి, గోంగూర ఇప్పుడు నేను ఇవన్నీ వేపుకున్నాను కదండి, అందులోనే మరి ఇంకెందుకు వేరే బౌల్ చేయడం అని చెప్పేసి గోంగూర కూడా అందులో నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇది వాటర్ అలా వాటర్ అలా ఎగురుతుంటే కిందకి ఇలా అడుగుకి వెళ్ళిపోద్దండి. అంటే కలపవసరం లేదు, జస్ట్ అలా వదిలేస్తే సరిపోద్ది. సాల్ట్ కూడా వేసుకోండి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకోండి. చింతపండు చూడండి అంతే వేస్తాను, చిన్న కొంచెమేనండి, చాలా తక్కువ, ఎందుకంటే గోంగూర ఆల్రెడీ పులుపు ఉంటుంది కదా, చింతపండు వేస్తే టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవడం. చూడండి, మొత్తం వేగేసరికి ఎంత అయిపోయిందో. లైట్ చిన్న చిటికెడు పసుపు మాత్రం వేసుకోండి, పచ్చి స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. చూడండి, ముందుగా పెట్టుకున్న అది కూడా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు గోంగూర కూడా చల్లారిన తర్వాత ఇది కూడా యాడ్ చేసుకున్నాను. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుంటే ఇక అయిపోయిందండి. పోపు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే పోపు వేసుకోలేదు, ఎందుకంటే నిలవ పచ్చడి కాదు కాబట్టి, ఓన్లీ దోశల్లో కాబట్టి నేనేమి పోపు ఏమి వేసుకోలేదు, నార్మల్గా ఇలా తినేసాను అనమాట. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా పచ్చడి ఐటమ్స్ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, తప్పకుండా చేసి పెడతాను. కానీ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే నేను చేసినట్టు మీకు వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా టేస్ట్ చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను ఎంత మంచిగా ఉంటే కానీ చెప్పనండి, సూపర్ టేస్ట్ మాత్రం. ఎందుకంటే దోశ వేసేసి ఇక మా హస్బెండ్కి ఇచ్చేస్తాను అనమాట. ఇదేనండి మాకు నైట్ డిన్నర్లోకి డైలీ టిఫిన్ అని, దోశ ఒకసారి ఇడ్లీ ఒకసారి చపాతీ, అంతేనండి. Thank you for watching. Bye bye.